ఈరోజు చాలామంది పురుషులు, స్త్రీలు ఇష్టం వచ్చినట్టుగా పాపం చేస్తూ వారి జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. పాపం చేసే వారికి వయసుతో సంబంధం ఉండదు, కులంతో సంబంధం ఉండదు, మతంతో సంబంధం ఉండదు. అక్రమ సంబంధం పెట్టుకొని భర్తను చంపిన భార్య, అక్రమ సంబంధం పెట్టుకొని భార్యను చంపిన భర్త అని వార్త. భార్య ఉంచుకొని అక్రమ సంబంధాలు పెట్టుకునే భర్తలు ఎంతమంది లేరు? భర్త ఉంచుకొని అక్రమ సంబంధాలు పెట్టుకునే భార్యలు ఎంతమంది లేరు? ఇలాంటి పాపం చేసే వారి జీవితంలో సమాధానం ఉండదు. ఇలాంటి వారు రోగాల పాలు కావాల్సి వస్తుంది. నువ్వు చేసిన పాపము ఏదో ఒకరోజు బయటపడుతుంది. ఆ పడ్డ రోజున నువ్వు తల దించుకోక తప్పదు. ఈ లోకం నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. ఈ లోకంలో నుంచి, మనుషుల నుంచి, లోకంలో ఉన్న చట్టాల నుంచి, అందరి నుంచి తప్పించుకోవచ్చు. కానీ దేవుని తీర్పుల నుంచి, దేవుని ఉగ్రత నుంచి నువ్వు తప్పించుకోలేవు. జాగ్రత్త. నువ్వు చేసిన పాపానికి ఏదో ఒకరోజు శిక్ష అనుభవించక తప్పదు. ఇక్కడ అనుభవించాల్సి వస్తుంది, నువ్వు నరకంలో కూడా కాలిపోవాల్సి వస్తుంది. జాగ్రత్త.